ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం 28వ అధ్యాయం 7వ వచనంలో దేవుడి వాక్యం చూసుకుందాం. దావీదు భక్తుడు ఎలా అతని శ్రమలలో, కష్టాలలో, ఇరుకులలో దేవుడి మీద ఎలా నమ్మకం ఉంచాడో మనము కూడా ఉంచుటకు ఈ దినం దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మకం ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. హల్లెలూయా. దావీదు గారు అంటున్నారు ఇక్కడ ఏమని అంటున్నాడంటే, నేను ఎవరి ఎడల నమ్మకం ఉంచాను, ఎవరి సహాయం కోరానంటే దావీదు భక్తుడు దావీదు కలిగిన శ్రమలలో ఎలా ఉన్నాడంటే ఆయన దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడు, దేవుణ్ణి మాత్రం ఆశ్రయించాడు. ఆయన కష్టాలలో, నష్టాలలో దావీదు గారు ఎలా ఉన్నాడనంటే నమ్మకం పెట్టుకున్నది మనుషుల మీద కాదు, రాజుల మీద కాదు, అధికారుల మీద కాదు, ధనికుల మీద కాదు, బలవంతుల మీద కాదు, కానీ సర్వశక్తి గల దేవుడి మీద, భూమిని ఆకాశమును తన నోటి ద్వారా చేసిన దేవుణ్ణి, మానవుని తన చేతులతో నిర్మించి తన జీవాయువు ఊదిన సర్వ సృష్టికర్తను ఆయన ఆధారం చేసుకొని ఉన్నాడు. ఆయనను ఆశ్రయించి ఉన్నాడు. ఆయన ఇబ్బందులలో, కష్టాలన్నిట్లలో ఒక జీవం కలిగిన దేవుణ్ణి, సర్వశక్తి గల దేవుణ్ణి ఎవరు ఆశ్రయించారంటే దావీదు భక్తుడు ఆశ్రయించాడు. దేవుడు యెహోవాయే నా ఆశ్రయము, నా కేడెము ఆయన ఉన్నాడు, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నది. ఏ మనుషుడు ఎడల, ఏ అధికారి ఎడల నా హృదయము నమ్మకం ఉంచలేదు. కాబట్టి నన్ను నిర్మించి నాకు సహాయపడుతున్న నా దేవుణ్ణి యందు నా హృదయము నమ్మిక ఉంచేది. కాబట్టి నాకు నా దేవుని నేను ఆశ్రయించడం వల్ల, నా దేవుడి యందు నేను నమ్మకం ఉంచడం వల్ల ఆయన నాకు కేడెముగా ఉండి నాకు సహాయము చేయుచున్నాడు. నేను మనుషుల మీద ఆధారపడ్డట్లయితే, ధనవంతులను, ధనికులను, బలవంతులను, అధికారులను చూసినట్లయితే నాకు సహాయం వచ్చేది కాదు, నన్ను విడుదల కలిగించేది కాదు. కానీ నేను ఆశ్రయించింది ఒక సర్వ సృష్టికర్త మీద. నేను నరుల ఎడల ఆశ్రయం కలగలేదు, కానీ నాకు దేవునితోని ఆశ్రయం కలిగింది. ఆ దేవుడు నాకు ఎలా ఉన్నాడంటే కేడెముగా ఉన్నాడు. కేడెముగా ఉన్న నా దేవుడు నాకు సహాయపడ్డాడు, ప్రతి విషయంలో నాకు సహాయం చేశాడు దేవుడు అంటున్నాడు. మరి మనము ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మనము కలిగిన ఇబ్బందులు, ఇరుకులలో, పరిస్థితుల మధ్యలో, వ్యతిరేకత అన్నిటి మధ్యలో ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? నీ కాళ్ళు మొక్తా, నీ కాళ్ళు మొక్తా, నాకు సహాయం చేయని నీవు ఏడిస్తే ఎవ్వరు వినరు. నువ్వు బ్రతిమలాడితే ఎవ్వరు వినరు. నీవు ఎంత ముచ్చట చెప్పుకొని, ఎంత కష్టం చెప్పుకుంటే నీవు ప్రజలకు అంత లోకువైతావు, నీకు అంత పరువు తక్కువవుతుంది, నిన్నంత నీచంగా చూస్తారు. నీ కుటుంబ స్థితిగతిని ఎరిగిన వారు ఈ రోజు నీకు ఇచ్చిన విలువ రేపియ్యరు. వారు చూపులోనే నీ విషయంలో తేడా కలుగుతుంది. కాబట్టి జాగ్రత్త, ఒకటి గమనించు. దేవుడి సన్నిధిలో ఉన్న నీవు దేవుడిని ఆశ్రయించు. దేవుడి సన్నిధిలో ఉన్న నీవు నిన్ను పిలిచిన దేవుడి యందు నమ్మకం ఉంచు. దేవుడి సన్నిధిలో ఉన్న నీవు నీ హృదయం ఆయనకు అప్పజెప్పు. అప్పుడు సర్వశక్తి గల దేవుడు నీ గుట్టు బయటకు రాకుండా నిన్ను క్షమించి, నిన్ను ప్రతి విషయంలో నీకున్న ఇబ్బందులు, ఇరుకులు బయటకు రాకుండా నిన్ను మన్నించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏమి కోల్పోయావో, ఎందులో నలిగిపోతున్నావో అందులోని దేవుడి సన్నిధిలో నమ్మకం కలిగి మొర్రపెట్టు. ఆ నమ్మకము దేవుడి యందు ఉంచితే ఆయన సహాయము చేస్తాడు. మనకు సహాయము చేసినప్పుడు మన హృదయం హర్షిస్తుంది, ఎంతగానో ఆనందపడతాం, ఎంతగానో మనము ఉత్సాహపడినట్లుగా చూసుకుంటున్నాం. అదేవిధంగా మనం ఇక్కడ దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే అదే చూసుకుందాం. ఇక్కడ అంటాడు భక్తుడు, ఏమని అంటాడు అంటే, నీ యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. హల్లెలూయా. తన ఇబ్బందులలో తన మొర్రపెట్టి తన నమ్మకం ఉంచాడు కాబట్టి ఎలా దొరికింది దావీదుకు సహాయం అంటే కేడెముగా దేవుడు దొరికి ఉన్నాడు. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే నీవే నాకు కేడెముగా దొరికి ఉన్నావు అంటాడు. ఇంకోటి అంటాడు, నీవు నాకు అతిశయాస్పదము, నా దేవుడు నాకున్నాడు, ఏమి జరిగినా ఆయన చూసుకుంటాడు, నా దేవుడు మాత్రమే చేయగలడు, నా దేవుడే నాకున్నాడు, నా దేవుడు నాకుండగా నాకు అడ్డేది అని అంత అతిశయపడ్డాడు ఆయన. అంత ధైర్యం కలిగి అతిశయపడ్డాడు అంటున్నాడు. నా తల ఎత్తువాడవు నీవే. ఈ రోజు నా నిందల చేత, అవమానాల చేత, కష్ట నష్టాలలో నా తల దించబడి ఉందేమో, అయినను సరే రేపు నా తలను ఎత్తువాడు నా దేవుడే, నా దేవుడు యందు నేను అతిశయపడతాను అన్నాడు. ఎప్పుడు ఆయన ఇబ్బందులలో, ఇరుకులలో దావీదు గారు మొర్ర పెట్టినప్పుడు ఆ మాట పలకన ఉంటున్నాడు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం చూసుకుందాం మనం. ఇక్కడ అంటాడు, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. హల్లెలూయా. ఎవరిని ఆశీర్వదిస్తాడంట దేవుడు? నీతిమంతులను ఆశీర్వదిస్తాడట. నీతిమంతులు ఒకడును కూడా లేదు, అందరినూ పాపం చేసిన వారే. కాబట్టి నీతిని అని ఒక చోట రాయబడింది. ఇంకొక చోట నీతి ఎలానట మరణం నుండి తప్పిస్తుంది అంటుంది. అంటే దేవుని అనుసరిస్తున్నాం మనము కదా, కాబట్టి ఆ విషయంలో మనల్ని క్రీస్తు రక్తంలో కడిగి పవిత్రపరిచాడు కాబట్టి మనల్ని నీతిమంతుల లెక్కలోకి దేవుడు చేర్చాడు. కాబట్టి మనం ఎవరేమై ఉంటున్నాం? నీతిమంతులం. నీతిమంతులమైన మనం ఆశీర్వాదానికి వారసులం అవుతున్నాం. ఆశీర్వాదానికి వారసులవుటకే దేవుడు పిలిచాడు. భయపడకు. పేదరికాన్ని చూసి భయపడుతున్నావా? కరువును చూసి భయపడుతున్నావా? అప్పును చూసి భయపడుతున్నావా? నీ అప్పులన్నీ తొలగించుటకే దేవుడు నీ ముందు నిలిచిన్నాడు. నీలో నీతితత్వం దేవుడు చూడాలనుకుంటున్నాడు. ఆ నీతి దేవుడు కనబడితే దేవుడు నిన్ను ఆశీర్వదించుటకు నీ ముందు నిలిచిన్నాడు. దేవుడు నిన్ను దీవించుటకు నీ ముందు నిలిచిన్నాడు. ఆయన హస్తం ఎప్పుడు కురచగాలేదు కాబట్టి అంటాడు, ఆయన నీతిమంతులను ఆశీర్వదించును. అంటే ఆయన రక్తంతో కడగబడ్డావా, నువ్వు నీతిమంతుడివి. ఆయన రక్తంతో శుద్ధీకరించబడ్డావా, నువ్వు నీతిమంతురాలివి. కాబట్టి నువ్వెవరవు? ఆశీర్వాదానికి వారసులు, ఆశీర్వాదానికి కారకులం. ఆశీర్వదించుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. పాపము నుండి, శాపము నుండి నీతి మార్గంలోకి నడిపించాడు. కాబట్టి మనం ఎవరమంటే ఆశీర్వాదానికి వారసులం, హక్కుదారులమై ఉంటున్నాం. దేవుడు మనల్ని, మన తండ్రి మనల్ని ఆశీర్వదిస్తాడు. మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. తనను ఆశ్రయించిన వారికి ఆయన కేడెముగా ఉంటాడు. ఎలా కప్పుతున్నాడు అంటే ఇక్కడ అంటున్నాడు ఏమని, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పుదువు. హల్లెలూయా. దేవా నీవే నాకు కేడెమని అక్కడ అన్నాడు. ఇక్కడ అంటున్నాడు, కేడెముతో ఎలా కేడెము కప్పబడుతుందో అలా నీవు నీతిమంతులను ఆశీర్వదించటకు నీ దయతో కప్పి ఉన్నావు. నీవు నీ దయ వారి మీద ఉంది. దేవుడి దయ మన మీద కనుక దిగి వస్తే మనకు ఉన్న ప్రతి ఒక్క ఇబ్బంది, ఇరుకులన్నీ, ప్రతి ఒక్క ఆటంకములను దేవుడు తొలగించి వేసి ఆ దయ మన మీద నిలుస్తుంది. దయ కలిగితే మనం ఎన్నో పొందుకుంటాం. దయ కలిగితే పరలోకపు ఈవిని, దయ కలిగితే భూమి మీద ఉన్న ప్రతి ఒక్క ఈవిని మనం పొందుకొనకుటకు దేవుడు కృప చూపనై ఉంటాడు. అక్కడ అంటాడు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఎవరు? దేవునిని ప్రేమించువారు ఆయనను గూర్చి ఉల్లసిస్తారు. ఎందుకంటే ఆయనను నమ్ముకున్నాం, ఆయనను ప్రేమిస్తున్నాం. ఆయనను ప్రేమిస్తే ఎలా? ఆయనను ప్రేమించిన వారిని ఆయన ప్రేమిస్తాడు. ఆయనను ప్రేమించిన వారికి ఆస్తికర్తలుగా చేస్తాడు. ఆయనను ప్రేమించిన వారి నిధులను నింపుతాడు. ఎప్పుడు ఆ నిధులు ఖాళీగా ఉండవు, నష్టపోవు. ఆ నిధులు నిండుతాయి, పొంగుతాయి, పొర్లుతాయి, అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాయి. ఆ నిధులు అనేకులకు భోజనం పెట్టే విధంగా, ఆ నిధి అనేకులకు అప్పిచ్చే విధంగా, ఆ నిధి అనేకులకు ఎలానట సహాయపడే రీతిగా ఉంటుంది. ఎప్పుడు యెహోవాను ప్రేమించిన వారి విషయంలో దేవుడు కృప చూపుటకు ఆయన బద్ధుడై ఉంటున్నాడు. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ 18వ వచనం చూసుకుందాం మనం. 35వ వచనం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించి ఉన్నావు. హల్లెలూయా. ఏమందించి ఉన్నాడు కష్ట నష్టాలలో దేవుడు అంటే భక్తుడికి కేడెముగా అందించాడు. ఆయన ఏమందించాడు? ఆయన రక్షణ ఇచ్చాడు. మొట్టమొదటగా నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించి ఉన్నావు అంటున్నాడు. మరి మనకు కూడా దేవుడు తన రక్షణను, తన కేడెమును అందిస్తాడు. ఎప్పుడు మనము కూడా తన యందు భయభక్తులు కలిగి, నమ్మకము కలిగి మొర్రపెట్టినప్పుడు, ఆయన యందు దృష్టి నిలిపినప్పుడు ఆయన సుగమ ఆయన కూడా మనకు కూడా ఆయన సహాయము చేస్తాడు అంటున్నాడు. ఇక్కడ నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. హల్లెలూయా. ఏమంటున్నాడు? తన కుడి చెయ్యి నన్ను ఆదుకుని అంటున్నాడు. తన కుడి చేతి మనల్ని కూడా ఆదుకుంటాడు. ఎందుకో తెలుసా? తన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఆయన తన దక్షిణహస్తములో సాహస కార్యములు మన కొరకు చేయును. కాబట్టి ఆయన దక్షిణహస్తం, ఆయన కుడి హస్తము చేత మనల్ని ఆదుకుంటాడు. ఆదుకోవడమే కాదు, దేవుడు తన సాత్వికమును బట్టి మనల్ని గొప్ప చేస్తాడు. తన సాత్వికము, దీనత్వమును మనం ఎరగాలి. ఆయన ముందుకెళ్తున్నప్పుడు మనల్ని మనము తగ్గించుకునాలి, మనల్ని మనము ఓర్పు తెచ్చుకునాలి, మనము దేవుడి ఎదురు నలిగిపోవాలి. ఎలా అనంటే కుమిలిపోతాం చూడు, ఆ విధంగా నీవు తప్ప ఎవరు లేరయ్యా అన్నప్పుడు ఆయన దయతో కప్పుతాడు, కేడెముతో కప్పుతాడు, ఆశీర్వాదాలతో కప్పుతాడు, కేడెముగా ఉంటాడు, నిధులను రింపుతాడు, ఆ రక్షణ కేడెం అందిస్తాడు, కుడి హస్తంతో ఆదుకుంటాడు, సాత్వికముతో ఆయన మనల్ని గొప్ప చేస్తాడు. ఆయన మనల్ని గొప్ప చేయుటకే మన ముందున్నాడు, గొప్ప చేయుటకే మనల్ని పిలిచాడు. మనము తక్కువ వారము కాదు, మనం విలువైన వారము, మనం వెలపెట్టి కొనబడిన వారము, మనము రక్షణ కేడెం కింద ఉన్నాము, మనము శ్రేష్ఠులము, మనం బలవంతులము, మనము ఒక సైన్యమై ఉంటున్నాము, ఒక సమూహమై ఉంటున్నాం. ఎందుకు భయపడదాం? భయపడకూడదు. భయం అనేది మన దరిదాపులకు మనం ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా దానిని రానివ్వకూడదు. ఇక్కడ దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే, అదే విధంగా చూసుకున్నట్లయితే, నా దాగుచోటు నీవే, నా శ్రమలలో నుండి నీవు నన్ను రక్షించెదవు. ఏమంటున్నాడు భక్తుడు? నా దాగుచోటు నీవే. ఎక్కడ దాక్కున్నాడు భక్తుడు? దేవుని రెక్కల కింద దాక్కున్నాడు, దేవుడి సన్నిధిలో దాక్కున్నాడు, దేవుని మహిమ చాటుకు దాక్కున్నాడు, దేవుని కృపచాటుకు దాక్కున్నాడు. ఎందుకు? ఆయనకు కలిగిన శ్రమలలో, మరి మనకు కలిగిన శ్రమలలో ఎక్కడ దాక్కుంటున్నాం? ఎవరి చాటున ఉంటున్నాం? ఏ అధికారి చాటున ఉండి తప్పించుకుంటున్నాం?
కాబట్టి మనం అటువంటి మర్చిపోయి మన దేవుడు ఉన్నాడు, మన అధికారి ఉన్నాడు, కాబట్టి ఆయన రెక్కల కిందికి రావాలి. అచ్చి నా దాగుచోటు నీవే ప్రభువా, నా రక్షణ కేడము నీవే, నా శృంగము నీవే, నా శ్రమలో నన్ను నీవు ఎలానట రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఏందట? విమోచిస్తాడు. ఆ విమోచన గానముల చేత ఆయన రక్షిస్తానంటున్నాడు. అంటాడు, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచువారిని కృప ఆవరించుచున్నది. ఎవరికి అనేక వేదనలు కలుగుతున్నాయి? భక్తిహీనులకు. అంటే మనకు వేదనలు కలుగుతున్నాయి, మన భక్తిహీనులం అంటే అనడానికి వీల్లేదు. కాబట్టి భక్తిహీనులు అంటే వేరు, భక్తి కలిగిన వారు వేరు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచిన వారిని కృప ఆవరిస్తుందట. దేవుడికి కావాల్సింది నమ్మకము, విశ్వాసం. ఆయన ఉన్నాడు, ఆయన చేస్తాడు, ఆయన రక్షిస్తాడు, ఆయన విడిపిస్తాడు, ఆయన మమ్మల్ని క్షమించి ఆయన మమ్మల్ని కొట్టినను ఆయన బాగు చేస్తాడని ఒక నమ్మకము కావాలి. అంతటి నమ్మకము దేవుడు అందించుకుంటే ఆయన కృప ఆవరిస్తుంది. ఆ కృప జీవము కంటే ఉత్తమమైనది, ఉన్నతమైన కృప, అత్యున్నతమైన కృప, జీవము కంటే శ్రేష్టమైన కృప మనకు దేవుడు అందించుటకు కృప చూపన ఉంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ దేవుని వాక్యం చూసుకున్నట్లయితే ఇంకొక వచనం చూసుకుందాం. దేవుడి సన్నిధిలో ఇక్కడ అంటాడు, మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాం. హల్లెలూయా. ఎక్కడన్నట? మనం యెహోవా నామమందు, ముఖ్యంగా యెహోవా పరిశుద్ధ నామమందు మనం నమ్మిక ఉంచి ఉన్నాం. అంటే ఆయన నామం ఎటువంటిది? అతి పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన నామమందు నమ్మకం ఉంచితే ఆయన నామముల, నా నామమున మీరు నన్ను ఏమి అడుగుతుంది తండ్రి కుమారుని యందు మహిమపరచుటకు నేను అనుగ్రహిస్తాను. తండ్రి యందు కుమారుని యందు తండ్రి అని నేను అనుగ్రహిస్తానని చెప్తున్నాడు త్రియేక దేవుడు. అలా చెప్పంటున్నాడు పరిశుద్ధ నామమున. మనం అడుగుతాం, యేసు నామములో ఏది అడుగుతుంది? దేవుడు అన్నాడు కదా, నా నామమున మీరు నన్ను ఏమన్నా అడగండి అని అంటున్నాడు. ఆయన నామమున భూలోకంలో ఏ చీకటి బంధిస్తే పరలోకంలో అది బంధించబడుతుంది. ఆయన నామములో భూలోకంలో ఏది విప్పబడితే పరలోకంలో అది విప్పబడుతుంది. ఆయన నామమున స్వస్థతలు జరుగుతాయి. ఆయన నామమున చనిపోయిన వారు లేస్తారు. ఆయన నామమున గర్భాలు తెరవబడతాయి. ఆయన నామమున అప్పులు తీర్చబడతాయి. ఆయన నామముల క్రమశిక్షణ వస్తుంది. ఆయన నామముల బుద్ధి జ్ఞానం వస్తుంది. ఆయన నామముల సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానములన్నీ గుప్తములు అయి ఉన్నాయి. కాబట్టి ఆయన చేతి ద్వారా ఆయన నామంలో దేవుడు మనకు సమస్తం చేయుటకు ఆయన సమర్థుడు అయి ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటాడు దేవుడు అంటాడు ఏమని, ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. ఎవరిని బట్టి? దేవాతి దేవుణ్ణి బట్టి మన హృదయం ఏమైతుందనంటే సంతోషిస్తుంది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు ఎలా ఎన్నుకుంటున్నాడంటే, దేవుడు ఎన్నుకున్న వారిపైకి మనం ఒకటి చూసుకున్నట్లయితే దేవుడు ఎవరినైతే ఎన్నుకుంటాడో వారిపైకి ఆయన అనుమతించినవి మాత్రమే మన పైనకు వస్తాయి. అంటే ఎవరికి అయితే దేవుడి యందు నమ్మకం ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో వారికి కొంతకాలం పరీక్ష జరుగుతున్నప్పుడు ఆ పరీక్షలలో ఏమి అంటే ఆయన ఏదైతే అనుమతించాడో అనుమతించినవి మాత్రమే ఆ దేవుడు ఏర్పరచుకున్న వారి మీదకి వస్తాయి. దేవుడు పిలుచుకున్న వారి మీదకి వస్తాయి. దేవుడు నిలబెట్టుకోవాల అనుకుంటున్న వారి మీదకి వస్తాయి. ఏ వస్తున్నాయంటే దేవుడు అనుమతించినవి మాత్రమే వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఆయన కేడెంతో కప్పాలనుకుంటున్నాడు, దయతో ఉంచాలనుకుంటున్నాడు, ఆయన కేడెంగా ఉండాలనుకుంటున్నాడు, ఆయనని ఆశ్రయంగా ఉండాలనుకుంటున్నాడు. ఆయన మహత్కార్యములు, సూచక క్రియలు ఆ శ్రమలలో ఆయన చూపించాలనుకుంటున్నాడు. ఎవరికి? ఆయన కోరుకున్న వారికి.
కాబట్టి ఇక్కడ అంటాడు, ఆయన అంటాడు ఏమని, బయట నుంచి ఏవి మరేవి బయట నుంచి వారి మీదికి రావడానికి అసలే వీల్లేదు. కాబట్టి వారి విషయంలో తన సంకల్పం ఎలా ఉంటుందో తెలుసా? అలా బాధపడుతున్నప్పుడు, దేవుడు పిలుచుకున్నప్పుడు, వారిని ఒంటరి చేస్తున్నప్పుడు, దేవుడు ప్రతి కీడు వారి మీదకి రప్పిస్తున్నప్పుడు ఆయన సంకల్పము చాలా గొప్పదై ఉంటుంది. కానీ వాటన్నిటి నుంచి, దుర్మార్గుల నుంచి ఆయనే వారికి ఆశ్రయంగా ఉంటాడు, ఆయన వారికి నమ్మకంగా ఉంటాడు, ఆయన వారి హృదయాలను ఎంతో సంతోషకరంగా మారుస్తాడు. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం ఏదైతే మొర్ర పెడతామో, దేవుడి సన్నిధిలో మనం ఏదైతే అడుగుతామో అప్పుడు దేవుడు మనల్ని చూస్తాడు, చూసినప్పుడు దయచేస్తాడు కదా. కాబట్టి మరి మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం, మనకు కలుగుతున్న ఇరుకు, ఇబ్బంది, శ్రమలలో దేవుడి అనుమతించినవి మన మీదకి వస్తున్నాయా? దేవుడు అనుమతించని వస్తున్నాయా? అనుమతించేవి వస్తున్నాయంటే మనం ఆశీర్వాదాలకు దగ్గరగా ఉన్నాం. అనుమతించనివి మన మీదకి వస్తున్నాయంటే మనము దేవుడి కేడెం కింద ఉన్నాం. అనుమతించినవి మన మీదకి వస్తున్నాయంటే మనము దేవుడి కృప కిందికి వచ్చాం. అనుమతించినవి మన దగ్గరకు వచ్చాయంటే దయ కింద ఉన్నాం. అనుమతించిన మన దగ్గరికి ఉంచామంటే క్రీస్తులో నమ్మకముగా ఉన్నాం. అనుమతించిన మన దగ్గరకు వచ్చాయంటే రేపు దేవుడు మనకిచ్చే ఆశీర్వాదాలను అనేక ప్రజలు చూసి ఆశ్చర్యపడేటి అలాంటి సంకల్పంలో మనం ఉన్నామని మనం అర్థం. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టాడు, మనల్ని దేవుడు మర్చిపోయాడు అనడానికి ఇక్కడ ఏ మాత్రము చోటు లేదు. ఎందుకు లేదంటే దేవుడు పిలిచిన వారిని, ఏర్పరచుకున్న వారి మీదికి మాత్రమే ఇంతగా శ్రమలు వస్తాయి. దావీదు గారి మీదికి అందుకే శ్రమలు వచ్చాయి. దేవుడు ఏర్పరచుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు, దేవుడు రాజును చేస్తాను మాటిచ్చాడు. కాబట్టి అది తట్టుకోలేని సౌలు ఎన్ని మార్లు తరుమాడు, ఎన్ని చోట్లకు తరుమాడు. సౌలుకు దావీదు మేలే చేశాడు, ఉత్తమమైన దాన్ని అనుసరించాడు. కానీ సౌలు తట్టుకోలేకపోయాడు. కాబట్టి ఆ విధంగా తరుమాడు. కానీ ఆయన శ్రమ కాలము ముగిసేంత మట్టుకు నన్ను కాయు అని దావీదు మొర్ర పెట్టుకున్నాడు. మొర్ర పెట్టుకొని దేవుడి సన్నిధిలో అడిగి దేవుణ్ణి ఆధారంగా చేసుకున్నాడు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నాడు, దేవుణ్ణి కేడెంగా చేసుకున్నాడు, దేవుణ్ణి దాగుచోటుగా చేసుకున్నాడు, దేవుణ్ణి రక్షణ శృంగంగా చేసుకున్నాడు, దేవుణ్ణి బలముగా చేసుకున్నాడు ఆయన. కాబట్టి దావీదుకు సహాయము దొరికింది. దావీదు ఆ రీతిగా విడిపింపబడ్డాడు. దేవుడి సంకల్పం చొప్పున పిలువబడినప్పుడు ప్రతిదీ ఆయనకు నెరవేర్చుటకు ఎలా దొరికింది అని అంటే దేవుడి సంకల్పం చొప్పున ఆయన పిలువబడ్డాడు. కాబట్టి ఆ విషయంలో దేవుడు అనుమతించిన తొలగించే వరకు, వాటిని అవి అధిగమించే వరకు దావీదును దేవుడు కాచాడు. చివరికి ఆయన సంకల్పము చొప్పున ఆయన రాజును చేశాడు. ఇదంతయు దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి దేవుడు కోరుకున్న వ్యక్తికే జరిగింది, దేవుడు నిలబెట్టుకోవాలన్న వ్యక్తికే జరిగింది, దేవుడు సింహాసనాన్ని ఎక్కించాలన్న వ్యక్తికే ఇవి అన్ని అనుమతించబడ్డాయి. మనం చూసుకుందాం, మనకు అనుమతించబడుతున్నాయంటే మన కొరకు ఒక సింహాసనం స్థిరపరచబడి ఉన్నది.
శ్రమలు అధిగమిస్తున్నాయంటే దేవుడి ఆశీర్వాదం మన దగ్గరన ఉన్నది. మనకు శ్రమలు విస్తరిస్తున్నాయంటే దేవుడితో మనం నడుస్తున్నామని అర్థం. మనల్ని అనేకమైన ఇబ్బందులకు, ఇరుకులకు గురి చేస్తున్నారంటే దేవుడు అనుమతించాడు కాబట్టి ఆయన సంకల్పము దరిదాపులో మనం ఉన్నాము. ఆయన సంకల్పములో ఉన్నతమైన శిఖరాలలో దేవుడు మనల్ని ఉంచుతాడని అర్థము. భయపడకూడదు, బాధపడకూడదు. దేవుడే ముందుండి నడిపిస్తున్నాడు. అనుమతించినవి అధిగమించేంత మట్టుకు ఓపికతో ఆయన సన్నిధిలో కనిపెట్టే హృదయం అడుగుదాం. ఇలా దేవుడు మనల్ని హెచ్చించుటకు ఆయన కృపను మనము కోరుకుందాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తము దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.